హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను dosakaya endu royyala curry చేద్దాం అనుకుంటున్నాను. సో ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తయారు చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు: 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 2 చిన్న సైజు టమాటాలు, ఒక దోసకాయ, అలాగే 100 గ్రామ్స్ అయితే ఎండు రొయ్యలు. ముందుగా మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడా ప్యాన్ పెట్టుకుందాం. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత రొయ్యలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. లేదు మీద పడింది లేదు. రొయ్యలు లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటాయి రొయ్యలు. రొయ్యలు ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలోను పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఉల్లిపాయలను ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు మగ్గిన తర్వాత దోసకాయలు కూడా యాడ్ చేసుకుందాం. దోసకాయలు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి దోసకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. దోసకాయలు ఉడికిన తర్వాత గ్రేవీ కోసం లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఇలా అయితే సరిపోద్ది, ఎక్కువ వాటర్ అవసరం లేదు గ్రేవీకి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే dosakaya endu royyalu curry అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా స్టెప్ బై స్టెప్ dosakaya endu royyala curry 10 నిమిషాల్లో తయారు చేసేసా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.